Hello friends, welcome to CVK Railways. ఈ వీడియోలో వచ్చేసి మనం పోస్ట్ పోన్ అయిన Bugganipalli cement Nagar Panyam pre NI మరియు NI works గురించి అయితే తెలుసుకుందాము. సో మీకు ప్రీవియస్ వీడియోలో వచ్చేసి మనకి Panyam Krishnamma Kona Bugganipalli cement Nagar pre NI works వచ్చేసి డిసెంబర్ 4వ తేదీ నుంచి 10వ తేదీ వరకు ఉంటాయని, అలాగే NI works వచ్చేసి డిసెంబర్ 11వ తేదీ నుంచి 13వ తేదీ వరకు ఉంటాయని మీకు ఒక వీడియోలో అయితే చెప్పాను. సో ఆ వర్క్స్ అనేవి పోస్ట్ పోన్ అయితే అయిపోయాయి. పోస్ట్ పోన్ అవుతున్న డేట్స్ వచ్చేసి మనకి ప్రీ నాన్ ఇంటర్లాకింగ్ వర్క్స్ వచ్చేసి డిసెంబర్ 15వ తేదీ నుంచి 21వ తేదీ వరకు అయితే ఉంటాయి. అలాగే నాన్ ఇంటర్లాకింగ్ వర్క్స్ వచ్చేసి డిసెంబర్ 22వ తేదీ నుంచి 24వ తేదీ వరకు అయితే ఉంటాయన్నమాట. సో ఈ పోస్ట్ పోన్ చేసిన Bugganipalli cement Nagar Panyam pre NI మరియు NI works కారణంగా నేను మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పిన ట్రైన్స్ యొక్క క్యాన్సిలేషన్, డైవర్షన్, అలాగే రీషెడ్యూల్కి సంబంధించింది కూడా చేంజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. కాకపోతే ప్రస్తుతానికి మనకి ఏ డేట్స్లలో మ్యాక్సిమము నేను చెప్పాను కదా, pre NI works, NI works యొక్క డేట్స్ అంటే పోస్ట్ పోన్ చేసినవి ఈ టైమ్స్లోనే ట్రైన్స్ యొక్క క్యాన్సిలేషన్, రీషెడ్యూల్ అయితే ఉండొచ్చు, అలాగే డైవర్షన్ కూడా. సో ప్రస్తుతానికైతే అఫీషియల్స్ నుంచి ఆ ఇన్ఫర్మేషన్ అయితే లేదు, అంటే ఏ ట్రైన్స్ని డైవర్ట్ చేస్తున్నారు, అలాగే ఏ ట్రైన్స్ని క్యాన్సిల్ మరియు రీషెడ్యూల్ చేస్తున్నారు అన్నది వస్తే మీకు మన ఛానల్ యొక్క కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. Bugganipalli cement Nagar Panyam pre NI మరియు NI వర్క్స్ని పోస్ట్ పోన్ చేసిన అప్డేటు. అలాగే మరొక ముఖ్యమైన అప్డేట్ వచ్చేసి మన గుంతకల్ DRM Vijay Kumar గారు అయితే గుంతకల్ నంద్యాల ఎర్రగుంట్ల సెక్షన్లని పరిశీలించారు. సో ఈయన వచ్చేసి మనకి గుంతకల్ నంద్యాల రైల్వే లైను ప్రస్తుతం జరుగుతున్న డబ్లింగ్ పనులను అనేవి ఏ విధంగా జరుగుతున్నాయన్న దాని గురించి అయితే ఆయన పరిశీలించారు. అలాగే నంద్యాల రైల్వే స్టేషన్లో క్రూ లాబిన్ అలాగే రన్నింగ్ రూమ్లను కూడా ఆయన తనిఖీ అయితే చేశారు. ఆ తర్వాత జమ్మలమడుగు నుంచి ఎర్రగుంట్ల వరకు రైల్వే ట్రాక్ ఏ విధంగా ఉంది అన్న దాని గురించి కూడా ఆయన పరిశీలించడం అయితే జరిగిందనమాట. ఈ వీడియో ఇంత ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.